Welcome to Namitha news. నీలగిరి చెట్లు వేలం పాట నిర్వహించిన డివిజనల్ అధికారి నాగరాజ్. నిమ్మనపల్లె మండల కేంద్రంలోని తవలం పంచాయతీ తవలం సర్వే నంబర్ మూడు వందల యాభై ఐదు పాయింట్ మూడు ఐదు ఏడు నెంబర్లు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోమటివాని చెరువులో వందల సంఖ్యలో కలిగి ఉన్న నీలగిరి చెట్లను బుధవారం స్థానిక పంచాయతీ కార్యాలయం ఆవరణలో బహిరంగంగా వేలం పాట నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి కర్ణాటక, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల నుండి వివిధ అధిక సంఖ్యలో వ్యాపారులు రావడం జరిగింది. ఇందులో భాగంగా నీలగిరి చెట్లు వేలం పాటకు ఇరవై నాలుగు మంది వ్యాపారస్తులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో డివిజనల్ పంచాయతీ అధికారి Nagaraju, M P D O Parameshwar Reddy, E O P R D Chalapathirao, A O Ramesh Babu, forest అధికారి డిఆర్ఓ మదనమోహన్, పంచాయతీ కార్యదర్శి ఇన్ఛార్జ్ మారెప్ప, తెలుగుదేశం నాయకులు, మీడియా కోఆర్డినేటర్ రాజన్న, మాజీ ఎంపీపీ మేష రామకృష్ణ, కార్యదర్శి incharge Mareppa, forest beat officer Deepa, Rachaveti వారి పల్లె సర్పంచ్ సుబ్రహ్మణ్యం, శ్రీపతి, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పీడిఓ గారు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వారి సమక్షంలో ఈ వేలం జరుగుతుంది కాబట్టి ఈ వేలంలో మీరు ఒకసారి బాగా షరతులు వినండి. దాని ప్రకారమే మీరు ఆ షరతులకు కట్టుబడి ఉండి ఈ వేలంలో పాల్గొనాలి. ఈ వేలం నందు పాల్గొన్న వారు
వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన డిఎల్పో గారు, ఎండిఓ గారు, తర్వాత ఏఓ గారు, మా డిఆర్ఓ గారు, గార్డు గారు, మా పంచాయతీ సిబ్బంది,
దయచేసి అందరూ వేలం పాటలో పాల్గొన్న వారందరూ కూడా ఎవరైతే డిపాజిట్ కట్టారో వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టాల్సి ఉంటుంది.
మీరందరూ కూడా వచ్చి
రెండున్నర సారి ఇరవై ఏడు లక్షల పదివేలు రెండున్నర సారి
ఆనంద్ అంతే. ఇరవై
ఆనందంగా ఆనందంగా ఉన్నాడు.
ఇరవై ఏడు లక్షల పదివేలు సయ్యద్ బాషా మూడోసారి. ఇరవై ఏడు లక్షల పదివేలు సయ్యద్ బాషా గారి పేరిట ఈ వేలము దఖలు పరచడమైనది.
మీరందరూ కూడా వేలంలో దక్కించుకోని వారందరూ కూడా దయచేసి నిదానంగా డిపాజిట్లన్నీ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నిదానంగా ఒకరు తర్వాత ఒకరు వచ్చి గలాట లేకుండా.
మహేందర్ రెడ్డి పద్దెనిమిది లక్షలు. సువర్ణ అవకాశము. షామీర్
నెంబర్ ఎంత? ఇరవై రెండు,
ఇరవై రెండు ఇరవై లక్షలు. నంబర్ ఫైవ్ ఇరవై లక్షల పదివేలు.
ఇరవై లక్షల పదివేలు.
వాళ్ళందరికీ నమస్కారాలు. వేలం పాట ముగిసింది. మొత్తం గ్రామ పంచాయతీకి ఇరవై ఏడు లక్షల పదివేలు ఆదాయం కూడా వచ్చింది. దానికి మనము వేలం పాట హెచ్చు పాటదారుడు ఆయన పేరేమి సయ్యద్ బాషా గారిని ఆ ఇది వేలం పాట కంప్లీట్ చేసినారు. ఆయనకి వేలం పాట దక్కింది కాబట్టి ఆయనకి ఆయన నుంచి గ్రామ పంచాయతీకి ఇరవై ఏడు లక్షల పదివేల రూపాయలు వచ్చింది. కాబట్టి దీనికి సహకరించిన పెద్దలందరికీ, తర్వాత వేలం పాటలో పాల్గొన్న వాళ్ళందరికీ ఆ నమ నమస్సుమాంజలు. ఎందుకంటే ఇలాంటి ఇరవై ఏడు లక్షల పదివేలు అనేది ఇది స్మాల్ అమౌంట్ కాదు. వాస్తవంగా ఇది మంచి ఆ బిడ్ అమౌంట్. ఎందుకంటే వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు. దానికి సర్పంచ్ గారు, తర్వాత మండల నాయకులు వాళ్ళందరూ ఆ యూకలిప్టస్ ట్రీస్ ను కాపాడడానికి ఎంతో శ్రమించారు. కాబట్టి వాళ్ళకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దయచేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you very much.